ఎవరైతే హంసధ్వనుడి అభ్యర్థన మేరకు సరే తప్పక ఆయన ఒక ఉత్తరం రాశారు. ఆయన ఈ ఉత్తరం ఏమిటంటే, అయ్యా మీరు ఈ రాజ్యాన్ని ఇన్ని గడియల్లో మీరు వెకేట్ చేసి ఖాళీ చేసి వెళ్ళకపోతే నా ఆయుధాన్ని పంపిస్తున్నాను ఈయనతోటి. ఏమిటండి నా ఆయుధాన్ని పంపిస్తున్నాను, ఆయుధాన్ని వర్ణించేటట ఆయన.
ఆయుధాన్ని
ఏమిటమ్మా ఆయుధాన్ని వర్ణించేటట ఆయన.
ఏంటది?
ఆ వర్ణన కూడా చెప్పాడు ఆయన. వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజాన్ని, పంచమ ప్రకృతి స్వరమనే పాంచజన్యాన్ని ఇచ్చి పంపిస్తున్నాను నేను అని చెప్పుకొచ్చారట ఆయన. వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజమా? గరుడ ధ్వజం అంటే గుడ్డముక్క కదా అనుకుంటాం మనం, గుడ్డముక్క కాదట అది. వివాద వికృతం అనబడే గాంధారమే ఆయన గరుడ ధ్వజం అంట. పంచమ ప్రకృతి స్వరమే ఆయన పాంచజన్యం అట. కాబట్టి రెండు ఇచ్చి పంపిస్తున్నాను నేను, మీరు వెకేట్ చేసి వెళ్ళని పక్షంలో మీరు వాటిని జయించాల్సి వస్తుంది, మీరు సిద్ధపడండి, నేను మంచోడినైనా నా ఆయుధాలు మంచివి కాదు అని చెప్పేసాడు.
ఓకే.
పంపి ఈ ఉత్తరం పంపించారట. ఇదే ఉత్తరం ఇదే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే వారు కాలకేయులు ఆక్రమించారో వారికి చేరగానే వారికి కొంతమంది తెలివైన మంత్రులు ఉన్నారు ఆ రోజుల్లో. ఇవన్నీ చూడగానే నాయన ఈ ఉత్తరం రాసినోడే ఈ మనిషి అయితే కాదు ఆయన, దీన్ని మేము డీకోడ్ చేయాలన్నా కూడా మాకుండే శాస్త్ర పరిజ్ఞానం సరిపోదు, మాకు పంచమ ప్రకృతి స్వరాన్ని పాంచజన్యంగా ప్రయోగిస్తారని మాకు ఇప్పుడు దాకా తెలియదు.
ఓకే. ఓ
ఇది నశించిపోయే ఆయుధాలు కాదు, ఇవి నశించిన ఆయుధాలు, వీటితో మనం మనం యుద్ధం చేయలేము. మనం అన్నీ ఏ బంగారంతో ఇనుముతోటో వాటితో తయారు చేసిన ఆయుధాలు మనం అన్నీ వాటి ముందు నిలవలేవు, ప్యాకప్ అని చెప్పి గట్టిగా చెప్పే సమయానికల్లా వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారట. ఇప్పుడు ఈయన ఏం చేశాడు నెక్స్ట్, మళ్ళీ ఈయన అక్కడి నుంచి ఒక కప్పను తీసుకొచ్చి నాకు నాకు మీరే చక్రవర్తి, ఎవరు నా చక్రవర్తి మీరే, మీరే రక్షించారని చెప్పేసి ఆయన ప్రతి సంవత్సరానికో ఆయనకి ఏదో బుద్ధి పుట్టినప్పుడు దర్శనం చేసుకోవటం, ఆయనకు ఒక ధనం సమర్పించడం, ఎవరికి?
<coughs>
సత్యహరిశ్చంద్రుడికి. ఈ లోపల ఎక్కడ ఏ రాజ్యంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా వారు సత్యహరిశ్చంద్రుడు మళ్ళీ ఆశ్రయించడం, శరణ కోరటం, ఆయన సహాయం చేయటం. ఎలా అడిగితే సత్యహరిశ్చంద్రుడు సహాయం చేస్తాడో తెలిసిన దారి ఏర్ రూట్ ఏర్పడిపోయింది ఆయనకి హంసధ్వనుడి ద్వారా. ఏమంటే మీరు మొన్న వెళ్తే ఆయన సహాయం చేశాడు కదా, మీరు వెళ్ళి ఏం మాట్లాడారు, మాకు ఇబ్బంది వచ్చింది మేము వెళ్ళి ఏం మాట్లాడాలి ఆయన చెప్తారు కదా, రూట్ చెప్తారు కదా ఆయన. అట్లా మొత్తం మీద భారతదేశంలో అన్ని దేశాలు కూడా ఆయన వశం అయిపోయినాయి. ఆ కాలకేయులు మొత్తం భూమి వదిలిపెట్టి పారిపోయారు అమ్మవారు ఎడారి ప్రాంతాలకి, ఆ వాటర్ లోపల కూడా నీళ్ళ లోపల కూడా నివాసాలు ఏర్పాటు చేసుకుని అక్కడే వారు జీవనం కొనసాగించేవారు వారు.
ఓకే.
తర్వాత ఆ సంతతిలోనే కొంతమందిని వేరే వేరే పేర్లతో ద్వాపరయుగంలో అర్జునుడు నివాత కవచులు ఈ పేర్లతో సంహరించాడని మరీ మనం విన్నాం. మరి మనం మీకు అర్థమైందా తల్లి?
అర్థమైంది.
అయ్యో మీకు ఇంత శక్తి ఉంది నాదా, మీకు ఇంత శక్తి ఉన్నా మీరు కాటి కాపరిగా ఉండిపోయారు.
చంద్రమతి చెప్తున్న మాట్లాడటం ఇవి సినిమాల్లో చూపించినట్టు వెంటనే క్లైమాక్స్ అయిపోగానే వీరు మది వారి దుస్తులు వారు వేసేసుకుని మరి పరి పరిపాలనకి వెళ్ళిపోలేదు ఆయన.
అవును. హ్మ్. ఆ! హ్మ్.
చివరి శ్వాస దాకా ఆయన కాటి కాపరిగానే బతికాడు సత్యహరిశ్చంద్రుడు.
హ్మ్.
కానీ చక్రవర్తి ఎందుకు? అన్ని రాజ్యాల రాజులు ఈయన వశమైపోయి ఉన్నారు విశ్వామిత్రుడితో సహా.
హ్మ్.
మీకు అర్థమైందా తల్లి?
అర్థమైంది.
ఆ తర్వాత నాయన నిన్ను రాజ్యం నుంచి పంపించాలని నేను అనుకున్నా అనుకున్నా కూడా నువ్వు ఇక్కడ కూడా రాజుగానే ఉన్నావు. నువ్వు నేను నీ రాజ్యం లాక్కుని ఏం ప్రయోజనం, నేను కొంత భూమి రావుగా లాక్కున్నా మొత్తం భూభాగం నీ వశం అయిపోయింది అని ఆయన కూడా శరణు కోరే పరిస్థితి కుశవంశీయుడు విశ్వామిత్రుడు కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మీకు అర్థమైందా తల్లి?
హ్మ్.
అట్లాంటి శక్తి ఉంది నాదా మీకు, అట్లాంటి శక్తి ఉంది మీరు కాకుండా ఇంక నాకు ఇంకో భర్త ఎందుకు, నాకు ఇంకా నాకు మళ్ళీ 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 ఎప్పుడు మీరే కావాలి, గతంలోనూ మీరే, వచ్చే జన్మకు కూడా మళ్ళీ నేను ముందే రిజర్వేషన్ చేయించుకుంటున్నాను నేను, అప్పుడు కూడా మీరే అమ్మా కన్ఫామ్ చేసేయండి, మీకు నేను అప్లికేషన్ పెట్టేసాను అని చెప్పి అనేసరికి ఇక నువ్వు ఇన్ని అడిగాక నేను మాత్రం ఏం చేస్తాను, కాకుంటే ఒకటే చంద్రమతి, నా బుద్ధి మారదు, పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే వ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగేశ శబ్ద బ్రహ్మాతి వర్తతే.
హ్మ్. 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 <chuckles> హ్మ్. హ్మ్.
అర్జునుడు చెప్పిన వాడు వీడే కదా తల్లి, అమ్మా చెప్పింది అతనే కదమ్మా, కాబట్టి నా ఎన్ని జన్మలు ఎత్తినా నా బుద్ధి మారదు, మరి వచ్చే జన్మలో కూడా నేను నీ సుఖాలు పిల్లలు ఆ సుఖాలు నేను చూసుకునే అభ్యాసం నాకు ఉండి ఉండకపోవచ్చు కదా, నాకు లేదు కదా, నువ్వు ఆ ఇబ్బందులు పడతావన్న ఒక్క ఉద్దేశంతో ఆలోచించాను, నువ్వు కోరుకుంటే నేను ఎందుకు కాదంటాను, గ్రాంటెడ్ అని చెప్పి వరం ఇవ్వటం, వచ్చే జన్మలో మరి సీతగా ఈవిడ రావటం, ఆయన రాముడిగా రావటం, ఇలా జరగటం, అన్ని కష్టాలు వచ్చినా తల్లి మీరు అన్నారు కదా దాంపత్యానికి ఒక మంచి మార్గం అని, సహజంగానే ఆ రోజు వారిద్దరూ విడిపోయి ఉండకపోతే, సీతమ్మను అడవులకు పంపించి ఉండకపోతే, అంటే మీరు మంచి దాంపత్యం అని అంటున్నారు కదా, వారిని ఎలా మంచి దాంపత్యంగా తీసుకోవాలి మనం తీసుకోవాలి మనం సీతమ్మని అడవుల్లో గెంటేశారు కదా అనే విమర్శలు ఉన్నాయమ్మా ఆయన మీద.
హ్మ్. అవును. మారదు. హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 అవును.
వారు ఆ రోజుని విడిపోయి ఉండకపోతే, ఇప్పుడున్నాయి చూసారమ్మా కోర్టులు డైవర్స్లు ఉన్నాయి కదా, అప్పుడు ఏర్పాటు చేయాల్సి వచ్చేది.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు అర్థమైందా తల్లి?
హ్మ్.
అంటే ఉదాహరణకి అప్పుడు మనకి వాట్సాప్లు కానీ ఈ వర్క్ వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ ఈ ఏమీ లేవు కదా నాన్న.
<clears throat> లేవు. హ్మ్. అస్సలు లేవు.
చక్కగా ఏమిటంటే ఎవరైతే తల్లులు ఉన్నారో వారు ఇంటి పని చూసుకునేవారు.
హ్మ్.
ఈ భర్తలు వారు ఏం చేసేవారు, బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఈ వ్యవసాయం పను ఆ పను కాయ కష్టం, క్షత్రియులైతే యుద్ధం, బ్రాహ్మణులు అయితే వేదాధ్యయనం, వైశ్యులైతే వ్యాపారం, శూద్రులైతే పనులు చేసుకుంటే చక్కగా వారి పని వారు చేసుకునేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంట్లో భార్యలు వారి పని వీరు చేసుకుని వెళ్ళేవారు.
హ్మ్.
మనకు వర్క్ ఫ్రమ్ హోము, వాట్సాప్లు, సాఫ్ట్వేర్లు ఏమి లేవు కదా తల్లి. సహజంగా ఎలా ఉండేదంటే అప్పుడు దాకా కట్టుబాటు జరిగేది, కట్టుబాట్లు వెళ్తూ ఉండేది.
<clears throat> హ్మ్.
ఎప్పుడైతే సీతమ్మ రావణాలంకలో ఉండి తొమ్మిది నెలలు ఉండిన తర్వాత రాముడు ఏలుకోవటం మొదలుపెట్టాడు, వీరు కూడా నేను రెండు నెలలు ఎక్కడికి వెళ్ళి వస్తా, నీకు వచ్చిన ఇబ్బంది ఏముంది,
హ్మ్. హ్మ్.
నేను ఎవరో ఇంటికి వెళ్ళి వచ్చాను, నేను మా బంధువుల ఇంటికి వెళ్ళి వచ్చాను, టూ మంత్సే కదా. సీతమ్మ నైన్ మంత్స్ ఉంది రావణాసురుడు లంకలో, రాముడు ఏలుకుంటున్నాడు ఇబ్బంది లేకుండా, నీకు వచ్చిన బాధ ఏముంది అని ఈ భార్యలు భర్తల్ని కొంచెం ఈ రకంగా మొదలు వేధించడం మొదలుపెట్టారు. అది ఒక్క ప్లేస్లో కాదమ్మా, ఉదాహరణకు ఒకటి చెప్ చెప్తారు మనకు వాల్మీకి రామాయణంలోనూ, ఒక్క ప్రదేశంలో కాదు అనేక ప్రదేశాల్లో. ఈ నేను నువ్వు కానీ నిన్న ఏమన్నా అన్నావా నేను రాముడి దగ్గర తగువ పెడతా, ఆయన దగ్గర కేసు పెడతాను నేను అంటే, బాబు రాముడి దగ్గర నువ్వు కేసు పెట్టి రాముడు నిన్ను ఏలుకోమని నీతో కాపురం చేయమని రోజే వస్తే నేను ప్రాణం వదులుకుంటా తప్ప నీతో కాపురం చేయను నేను. ఆ సీతమ్మేమో రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు కాబట్టి ఆయన క్షమించి ఉండొచ్చు, నువ్వు దాన్ని దాన్ని ఇదిగా దాన్ని సాగ్గా దాన్ని ఆధారంగా దాన్ని నువ్వు ఇదిగా పెట్టుకుని నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు నాకు తెలియదు, నువ్వు ఎట్లా ఎట్లా చేస్తావు ఎలా క్లెయిమ్ చేసుకుంటావు అని చెప్పేసి భర్తలు వారికి ఆర్గ్యుమెంట్స్ అలా మొత్తం రాజ్యం మొత్తం పెరిగిపోయే సమయానికి ఇంకొద్దులే సీత, ఈ బాధలు ఏదో మనమే పడదాం, ఈ కష్టాలు ఏవో మనమే పడదాం అని చెప్పి ఆయనకి సీతమ్మ ఎంత ఇష్టం ఉన్నా ఆవిడని త్యజించాల్సిన పరిస్థితి ఏర్పడింది. సీతమ్మ కూడా చూడండి అడవులకు రాగానే కూడా వారి నాన్నకి వెళ్ళి కంప్లైంట్ చేయలేదు. ఇప్పుడు మనమైతే ఏ మా నాన్నకైనా తక్కువ ఉందా, మా నాన్న పెద్ద రాజు ఏంటి, నాన్న మీ అల్లుడు ఇలా పంపించేసాడు నాన్న, యుద్ధానికి రెడీ చేయి, ఫస్ట్ యుద్ధానికి వెళ్దాం ఆయన మీదకి మనం అని చెప్పి అంటారు కదా.
అవును, తక్కువ ఉంది.
అలా సీతమ్మ అనలేదు కాబట్టి ఆ సీతారాములు ఎన్ని యుగాలైనా వారు ఆదర్శమైన దంపతులే తల్లి. ఎన్ని యుగాలైనా కలిసి ఉన్నా విడిగా ఉన్నా వారు ఎప్పుడు ఎప్పటికీ ఆదర్శమైన దంపతులే వారు.
ఆదర్శ దంపతులు.